సిలువలో ప్రభు యేసు, ప్రభు యేసు అదిగో శ్రమ నొందెను, ఖైదీలను విడిపించెను సిలువలో. తీసివేసెను నా పాప నేరమంతయు, తీసివేసెను, తీసివేసెను నా పాప నేరమంతయు. దేవాయని ప్రభు అరచిన ఎప్పుడు దేవుని దయా, దేవుని దయా కుమ్మరించబడెను, ఖైదీలను విడిపించెను సిలువలో. ప్రభు యేసు, ప్రభు యేసు అదిగో శ్రమ నొందెను, ఖైదీలను విడిపించెను సిలువలో. కారు చీకటిలో దుఃఖంబులో నేనుంటిని, కారు చీకటిలో, కారు చీకటిలో దుఃఖంబులో నేనుంటిని, నీకు వేరుగా నా రక్షణీల లేదుగా. నాదు శ్రమలు, నాదు శ్రమలు వేరెవ్వరు నెరుగరు, ఖైదీలను విడిపించెను సిలువలో. నాదు శ్రమలు, నాదు శ్రమలు వేరెవ్వరు ఎరుగరు, ఖైదీలను విడిపించెను సిలువలో. ప్రభు యేసు, ప్రభు యేసు అదిగో శ్రమ నొందెను, ఖైదీలను విడిపించెను సిలువలో. ప్రభు యేసు, ప్రభు యేసు అదిగో శ్రమ నొందెను, ఖైదీలను విడిపించెను సిలువలో. షేర్ చేసుకుంటాం. చిన్నవా.
బైబిల్లో నుంచి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనము కలిసి చదువుదామండి. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. పాతాళమున నీకు స్తుతి కలగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు. సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు. ఈ దినమున నేను సజీవుణ్ణై నిన్ను స్తుతించుచున్నాను. తండ్రులు కుమారులకు నీ సత్యము తెలియజేతురు. యెహోవా నన్ను రక్షించువాడు. ఇరవై వచనం కూడా చదువుదామండి. మన జీవిత దినములన్నీ యెహోవా మందిరములో తంతి వాద్యములు వాయింతుము. యోహాను సువార్త మూడవ అధ్యాయము, యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు కలిసి ఉన్నాయి, కలిసి చదువుదామండి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెను, అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుని సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందామండి. మూడవ అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు ఏముందంటే, అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తినో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. నశించిపోకుండా మానవులైనటువంటి వారు రక్షింపబడడానికి యేసుక్రీస్తు ప్రభు ఎత్తబడుట, ఆయన సిలువ వేయబడటం గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అరణ్యములో మోషే సర్పాన్ని ఎత్తుతూ వచ్చినాడు. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలు మార్చి మార్చి చదువుదామండి. సంఖ్యాకాండము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాలు. వారు ఎదోము దేశమును చుట్టిపోవాలని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గముగా సాగినప్పుడు మార్గాయాసం చేత జనుల ప్రాణము సమస్యలను. అందుకు యెహోవా ప్రజల్లోనికి తాపకరములైన సర్పములను పంపెను. అవి ప్రజలను కరవగా ఇశ్రాయేలీల్లో అనేకులు చనిపోయిరి.
మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పం వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము, అప్పుడు కరవబడిన ప్రతివాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. ఇక్కడ మనం గమనించినట్లయితే సర్పపు కాటు తిన్నటువంటి వ్యక్తి మరణానికి అర్హుడుగా ఉంటున్నాడు. అనేక మంది అప్పటికే మరణిస్తూ వచ్చినారు. ఆ సమయంలో ఎవరైతే సర్పపు కాటు తింటూ వచ్చినారో వాళ్ళు ఆ యొక్క ప్రతిమను చూచుట ద్వారా ఏమైతుంటున్నారంటే వారు రక్షింపబడుతూ వచ్చినారు. సర్పపు కాటు తిన్న ప్రతి వాడును, ఆ ఇత్తడి సర్పాన్ని చూసిన ప్రతివాడు ఏం చేసినాడంటే రక్షింపబడుతూ వచ్చినాడు. ఆ వ్యక్తి ఎవరైనా కానీ అది వరకైతే సర్పపు కాటు తిన్న వాళ్ళు ఏమైనారంటే మరణించినారు. ఆ సమయంలో మరణ మరణానికి పాత్రలుగా ఉన్న ఓ వ్యక్తి, నశించిపోయేటువంటి ఒక వ్యక్తి ఎప్పుడైతే దేవుడు చెప్పినట్లుగా చూచుట ద్వారా ఆ యొక్క సర్పాన్ని, సర్పం యొక్క ఇత్తడి సర్పం యొక్క ప్రతిమను చూచుట ద్వారా ఆ మనిషి ఏమవుతున్నాడంటే రక్షింపబడుతూ వచ్చినాడు. మరణంలో నుంచి జీవములోనికి ఆ వ్యక్తి రక్ష ఆ వ్యక్తి చేరి వస్తూ ఉంటున్నాడు. మనం గమనించినట్లయితే ఇక్కడ మరణం ఉంది, అంత మాత్రమే కాకుండా ఒక సర్పము యొక్క ప్రతిమ స్తంభం పైన ఉంది. ఈ యొక్క సర్పం అనేది ఎప్పుడైతే కాటు వేస్తుందో ఆ కాటు వేసినప్పుడే ఇంకా ఏంటంటే మరణమే, ఇంకా ఇంకా వేరే యొక్క ఆప్షన్ లేదు. ఆ సమయంలో దేవుడు ఒక ఏర్పాటు చేస్తూ వచ్చినారు. ఎవరైతే చూస్తారో, ఎవరైతే నమ్మి చూస్తారో వారికి ఆ యొక్క మరణం నుంచి విడుదల. ఈ తాపకరమైనటువంటి సర్పం, ఫెయిరీ సర్పెంట్స్ అంటే వాటిని తాపకరమని ఎందుకన్నారంట అంటే అవి కరిచిన తర్వాత ఎంతో అక్కడ మంట ఎక్కువగా ఉండి ఆ బాధలో తట్టుకోలేక వాళ్ళు ఎంతో విలవిల్లాడి మరణించే వారిగా ఉంటున్నారు. మన జీవితంలో మనం కూడా ఈ యొక్క పాపాన్ని బట్టి, ఇశ్రాయేలు అయితే పాపాన్ని బట్టి మరణ పాత్రులైతూ వచ్చినారు. దేవుని మీద సనిగి దేవుణ్ణి యందు విశ్వాసం లేకుండా వాళ్ళు దేవుణ్ణి సందేహిస్తూ వచ్చిన కారణాన్ని బట్టి వాళ్ళే దేవుని యొక్క కాపుదల కోల్పోయినారు. తాపకరమైన సర్పముల ద్వారా వారికి మరణం అనేది సంభవిస్తూ వచ్చింది. ఆ మరణం నుంచి రక్షించేదానికి దేవుడు చేసినటువంటి ఆ యొక్క ఏర్పాటు. ఆ జాన్ యోహాను యోహాను సువార్త యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనాలు.
వారు యేసునొద్దకు వచ్చి అంతకుముందే ఆయన మృతి నొంది ఉండుట చూచి ఆయన కాళ్ళు విరగొట్టలేదు. కానీ సైనికుల్లో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను. వెంటనే రక్తమును నీళ్లును కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యమిచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే. మీరు నమ్మునట్లు అతడు సత్యము చెప్పుచున్నాడని ఆయన ఎరుగును. దీన్ని చూసినాడు. ఆ చూసినటువంటి ఒక వ్యక్తి సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు, ఇది సత్యం. యేసుక్రీస్తు ప్రభు అరణ్యములో మోషే సర్పాన్ని ఏ రీతిగా ఎత్తన ఎత్తినాడో ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభు కూడా పాపపు కాటు చేత మరణానికి పాత్రులైనటువంటి మనల్ని కూడా రక్షించేదానికి, నశించిపోయేటువంటి దుస్థితిలో ఉన్న మనల్ని రక్షించేదానికి యేసుక్రీస్తు ప్రభువు కూడా ఆ యొక్క కలువరి శిలువలో ఆయన వేలాడుతూ వచ్చినారు. దాన్ని చూసిన వాడు సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు. మనం చూసినట్లయితే ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఆ ఏలైనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఇక్కడ మనం గమనించినట్లయితే పాపం వలన మరణం, మన జీవితాల్లో పాపం వలన మనకి మరణం అనేది ఉంది. అంత మాత్రం కాకుండా కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు. గత మరియు గత కాలమందు దేవునికి దూరస్తులను మీ మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావం గలవారునై ఉండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. మనము పాపం వలన మరణానికి పాత్రలమైన మనము మన మనస్సులో ఏమైందంటే దేవునికి విరోధ భావం ఉంది. ఇశ్రాయేలు కూడా అక్కడ ఏం చేసినారు? దేవునికి విరోధంగా సనుగుతూ వచ్చినారు, పాపం చేస్తూ వచ్చినారు. మన జీవితంలో కూడా దేవునికి విరోధంగా మన మనస్సులో విరోధ భావం కలిగి మనకి ఇష్టానుసారంగా ఈ లోకంలో జీవించి పాపం చేస్తున్నటువంటి కారణాన్ని బట్టి మనకు కూడా ఏమైందంటే మరణము సంప్రాప్తమైతూ వచ్చింది. ఆ మరణములో మనము నశించి ఆ రీతిగానే నరకానికి పోవాల్సినటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వారం. ఇటువంటి స్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు రక్షించేదానికై ఆయన కల్వరి శిలువలో వేలాడుతూ వచ్చినాడు. ఇక్కడ మనం చూసినట్లయితే సిన్ అనేది ఉంది.
వీళ్ళు ఏం చేస్తూ వచ్చినారంటే దేవునికి విరోధముగా వీళ్ళు నడుస్తూ వచ్చినారు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ పాపం సిన్ అనేది ఉంది. ఈ సిన్ ద్వారా వీళ్ళకి ఏంటంటే మరణ నిద్ర అనేది వీళ్ళకి సంభవిస్తూ వచ్చింది. ఈ యొక్క మరణ నిద్ర సంభవించినప్పుడు ఇశ్రాయేలు ఏం చేసినారంటే మోషే దగ్గరకు వచ్చి దేవునికి మొరపెడితే దానికి సొల్యూషన్ కావాలా, దీనికి పరిష్కారం కావాలా మాకు, మేము దేవునికి విరోధంగా పాపం చేసిండేది నిజమే, దేవునికి విరోధంగా సనిగిండేది నిజమే, మేము మరణానికి పాత్రులైనాం, మాలో కొంతమంది ఇప్పటికే మరణించినారు, అయితే మేము ఇంకా మరణించకూడదు, దీనికి మాకు పరిష్కారం కావాలన్నప్పుడు దేవుడు పరిష్కారం చూపించినాడు. ఆ పరిష్కారం ద్వారా వాళ్ళు ఏమైనారంటే సర్వైవ్ అవుతూ వచ్చినారు, వాళ్ళు మరలా బ్రతుకుతూ వచ్చినారు. నిజంగా అయితే మానవరీత్యా లేదంటే ఈ లోక సంబంధమైనటువంటి మెడికల్ నాలెడ్జ్ కానీ దేని ప్రకారం చూసినా కూడా మానవుడు అక్కడ ఉన్నటువంటి అరణ్యములో ఉన్న వాళ్ళు ఏమిటంటే మరణానికే పాత్రలు, వాళ్ళు మరణం నుంచి తప్పింపబడలేరు. ఎప్పుడైతే సర్పపు కాటు తింటారో వాళ్ళు ఖచ్చితంగా మరణించాల్సిందే. కానీ ఆ యొక్క దేవుణ్ణి నమ్మి ఎవరైతే చూస్తారో, మన యొక్క వర్డ్ ఏంటంటే చూడటం, ఎవరైతే చూస్తారో వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు, వాళ్ళు బ్రతుకుతున్నారు. సిన్ సెట్ అగైన్ అంటే వాళ్ళు తిరుగుబాటు చేసినారు, మాకింక చాలు, ఈ యొక్క దేవుడొద్దు, ఈ పరిస్థితే వద్దు, మా జీవితం మా ఇష్టం అని దేవునికి విరోధంగా వాళ్ళు జీవిస్తూ వచ్చినారు. అవసరమైతే మేము మరలా ఐగుప్తులోనికి వెళ్ళిపోతాం, మేము మరలా ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకుంటాం, మాకు ఈ దేవుడొద్దు, నీ వద్దు, ఈ యొక్క పరిస్థితులే వద్దని ఇశ్రాయేల్లో అంతగా విసిగిపోయి దేవునికి విరోధంగా జీవిస్తూ వచ్చినారు. అయినా ఆ పాపానికి పరిష్కారం దేవుడు చూపించి వాళ్ళని సర్వైవ్ చేస్తూ వచ్చినారు, బ్రతికిస్తూ వచ్చినారు. మన జీవితంలో మనం కూడా పాపం వలన మరణానికి పాత్రలైనటువంటి మనం ఏ యొక్క పాపపు కాటు, ఈ యొక్క పాపపు దెబ్బ తిన్నయి మనం కూడా మరణం, మరణములో పాపములోనే మరణిస్తే రెండవ మరణం నరకానికి, నాశనానికి పాత్రులైనటువంటి మనకు కూడా దేవుడు పరిష్కారం మానవ జాతికి చూపిస్తూ వచ్చినాడు. అదేంటంటే ఆ ఇశ్రాయేలు అయితే ఆ యొక్క స్తంభం మీద వేలాడేటువంటి ఇత్తడి సర్పాన్ని దే చూచి దేవుణ్ణి నమ్ముట ద్వారా వాళ్ళు సర్వైవ్ అయి బ్రతుకుతూ వచ్చినారు. మనం కూడా మన కోసమై కల్వరి సిలువలో వేలాడినటువంటి ఆ యేసు క్రీస్తు ప్రభుని చూచుట ద్వారా మనకు కూడా ఏమిటంటే రక్షణ. మన జీవితంలో ఇశ్రాయేలు ఏ రీతిగా అయితే దేవునికి విరోధంగా జీవిస్తూ వచ్చినారో మనం కూడా దేవునికి విరోధ భావం కలిగి మన జీవితంలో మనకి ఇష్టానుసారంగా బ్రతికినటువంటి మనకు కూడా పరిష్కారం దేవుడు చూపిస్తూ వచ్చినాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం.
ఏలైనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏ మాత్రమును లోబడనేరదు. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు. ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయెను. అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైన లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఇక్కడ చూస్తే ఇశ్రాయేలు దేవునికి విరోధంగా తిరుగుబాటు చేసినారు. ఈ తిరుగుబాటు చేసిన కారణాన్ని బట్టి వీళ్ళకి ఎక్కడ చూసినా గాయాలే, ఎక్కడ చూసినా ఆ యొక్క పాపపు గాయాలు, దెబ్బలు, వాటికి స్వస్థత లేని స్థితిలో వీళ్ళు ఉంటూ ఉంటున్నారు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మూడవ వచనం. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. పేతురు రాసిన మొదటి పత్రిక ఒక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు ఇరవై నాలుగు. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
మనము మన జీవితంలో మన పాపాలను బట్టి గాయపరచబడిన వారం. వాళ్ళు ఎప్పుడైతే ఆ యొక్క సర్పపు కాటు, ఆ యొక్క దెబ్బ తింటూ వచ్చినాలో వాళ్ళు మరణం, వారికి పరిష్కారం దొరికింది. మనం కూడా పాపాన్ని బట్టి అరికాల మొదలుకొని నన్నెత్తి వరకు గాయములు, పచ్చి పుండ్లు. కారణం ఏంటంటే దేవునికి తిరుగుబాటు చేసినాం, మనసులో విరోధ భావం కలిగి మనకి ఇష్టానుసారంగా ప్రవర్తించినాం. ఈ దేవుడు అవసరం లే, ఈ దేవుడు వద్దు, దేవుడు ఉంటే ఏమి లేకుంటే ఏమి, ఈయనతో నాకు అవసరం ఏంటి అన్నట్టుగా మనకి దేవుడు ఉన్నాడని తెలిసినా, దేవుడు మన పాపాలను క్షమించ క్షమిస్తా క్షమించడానికి ఇష్టపడుతున్నాడని తెలిసినా ఒకప్పుడు మనము ఆ రీతిగా ఇష్టానుసారంగా జీవించిన వారం. అందును బట్టి మనకు అనేకమైనటువంటి గాయాలు, ఆ గాయాల్ని మాన్పించేదానికే యేసు క్రీస్తు ప్రభు ఆ కల్వరి శిలువలో నీకోసం వేలాడి ఆయన ఏం చేస్తూ వచ్చినాడంటే గాయపరచబడుతూ వచ్చినాడు. ఆయన పొందిన గాయాల ద్వారా మనకి స్వస్థత, మన పాపముల నుంచి మనకి విడుదల, విమోచనం కలిగించినాడు. నరకం మరణం నుంచి ఆయన తప్పిస్తూ వచ్చినాడు. మనము యేసుక్రీస్తు ప్రభుని చూచుడు ద్వారా మనకేమైందంటే ఆ యొక్క రక్షణ, సర్వైవ్ అవుతూ వచ్చినాం, మనం బ్రతుకుతూ వచ్చినాం. అంత మాత్రమే కాకుండా నిత్య జీవం మనకి అనుగ్రహింపబడుతూ వచ్చింది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ దేవుణ్ణి మనం గణపరచాల, ఆ దేవుణ్ణి మనము స్తుతించాలా. టోకీకి చెప్పాలంటే ఏం చేసినారంటే వాళ్ళు సెట్ బ్యాక్ సెట్ బ్యాక్ అయిపో సెట్ అగైన్ అయిపోతూ వచ్చినారంటే వాళ్ళు దేవునికి విరోధంగా వాళ్ళు తయారైతూ వచ్చినారు. ఆ కారణాన్ని బట్టి వారి జీవితంలో పాపం వచ్చింది. పాపాన్ని బట్టి వాళ్ళు ఏమైంది, మరణపు నిద్ర, స్లీప్ ఆఫ్ డెత్ వచ్చేసింది. తర్వాత వాళ్ళకి పరిష్కారం ఏంటంటే, సొల్యూషన్ ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు మన కోసం పరిష్కారంగా ఆయన అయిపోయి వచ్చినారు. దాన్ని బట్టి సర్వైవ్ అవుతూ వచ్చినారు. మనం కూడా ఈ లోకములో సజీవులమైన దానికంటే అంతకంటే ఎక్కువగా మన జీవితంలో మనకు దేవుడు ఏం చేసినాడు? నిత్య జీవం. పాపం వలన వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఆ దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచినాడు. సజీవులుగా మనం దేవుణ్ణి స్తుతిస్తాం. అంత మాత్రమే కాకుండా ఇంకోటి ఏంటంటే మన జీవితంలో మనకి నిత్య జీవం ఇచ్చినాడు. అందుకై మనం ఏం చేయాలంటే ఆ దేవుణ్ణి గణపరచాల. ఆ ఇశ్రాయేల్లో ఆ యొక్క ఇత్తడి సర్పాన్ని చూసి దేవుణ్ణి నమ్మి వాళ్ళు బ్రతుకుతూ వచ్చినారు. మనం కల్వరి శిలువలో వేలాడేటువంటి యేసుక్రీస్తు ప్రభుని చూసి మన పాపాలకి క్షమాపణ పొంది మనము ఈ భూమి మీద నిత్య జీవం పొందినాం. ఈ భూమి మీద కూడా మన జీవం అనే కృపావరం దేవుడు మనకి అనుగ్రహిస్తూ వచ్చినాడు. అందుకై మనం ఏం చేయాలంటే దేవుణ్ణి గణపరచాల. ఆ రీతిగా గణపరిచేదానికి, ఆరాధన చేసేదానికి దేవుడు మనకి సహాయం చేయునుగాక.